హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు నేను కృష్ణాష్టమికి మన ఇంట్లో ఉండే పిల్లల్ని చిన్ని కృష్ణుల్లా ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం కృష్ణుడికి రెడీ చేయడానికి ముందుగా ఏమేమైతే కావాలో అవన్నీ తీసుకోవాలండి. మన దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ. ఒక ధోతి తీసుకోవాలి. అలాగే కృష్ణుడికి అవసరమైనవన్నీ ఇలా మనకి ఇవి ఎక్కడైనా ఫ్యాన్సీ స్టోర్లో బయట దొరుకుతాయండి ఇవి. ఇవన్నీ నేను ఇలా అయితే ఒక దివాన్ మీద పెట్టుకున్నాను. తర్వాత మా బాబుకి ధోతి అయితే వేసాను అనమాట. ధోతీస్ మనకి ఇంట్లో అవైలబుల్గా ఉంటాయి కదండి, షార్వానీస్కి ఇట్లా తీసుకుంటాం కదా, ఆ ధోతీస్ వేస్తే సరిపోతుంది. లేదంటే మనం పంచ కట్టడం వచ్చిన వాళ్ళైతే పంచైనా కట్టుకోవచ్చు. నేను ముందుగా అయితే బేబీ లోషన్ అయితే రాశానండి మా బాబుకి. వింటర్ కదా, బాగా వర్షం పడుతుంది బయట, చలిగా స్కిన్ ఇదవుతుందని చెప్పేసి లోషన్ అయితే రాశాను. తర్వాత నెయిల్ పాలిష్తో పారాణిలాగా పెట్టానండి. పారాణి ఏంటంటే మనకి తడిస్తే మళ్ళీ వాళ్ళు అంతా పూసేసుకుంటారు స్నాక్స్ అలా తినేటప్పుడు అని చెప్పేసి నెయిల్ పాలిష్నే నేను ఇలా పారాణిలాగా డెకరేషన్ లాగా చేశాను. కాళ్ళకి, చేతులకి, ఫింగర్స్కి మొత్తం చూశారు కదా, ఇలా చక్కగా పెట్టాను అనమాట. తర్వాత అయితే లోషన్ ఆరిపోయింది. డ్రై అయిపోయిన తర్వాత ఇలా పౌడర్ అయితే పూసాను. నేను ఇంకా ఎలాంటి మేకప్ అయితే ఏం వెయ్యట్లేదండి, చిన్నపిల్లలు కదా, స్కిన్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదా, అందుకని చెప్పి నేను బేబీ లోషన్, బేబీ పౌడరే పూస్తాను ఎప్పుడు మా పిల్లలకి. కొంచెం లిప్స్కి మాత్రం లిప్ బామ్ లాగా ఏదైనా లైట్గా అప్లై చేస్తాను తప్ప నేను ఎలాంటి మేకప్స్ అయితే వెయ్యను. తర్వాత అయితే మనకి తిలకం ఉంటుంది కదండి, మనం పెట్టుకుంటాం కదా, దాంట్లో వైట్ అను రెడ్ తిలకం నేను తీసుకున్నాను. దాన్ని ఇలా పెట్టానన్నమాట. సైడ్కి మన హైబ్రో పక్క నుంచి ఇలా పెట్టుకోవాలి. ఇది యాక్చువల్గా చాలామంది గోపి గోపికలకే పెడుతుంటారండి, అమ్మాయిలకే, లేదు అబ్బాయిలకి కూడా పెట్టొచ్చు, చాలా బాగుంటుంది. తర్వాత మధ్యలో మనం వెంకటేశ్వర స్వామి నామాలు ఉంటాయి కదండి, అవి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా స్ట్రైట్గా అటు ఇటు టూ లైన్స్ పెట్టుకొని కింద ఇలా మనం వీలాగా ఇలా పెట్టుకోవాలండి, వెంకటేశ్వర స్వామి నామంలాగా. ఫస్ట్ అయితే వైట్ పెట్టాలి, దాని తర్వాత మధ్యలో రెడ్ తిలకం పెట్టాలండి ఇలా స్ట్రైట్గా. అలాగే సైడ్ కూడా మనం వైట్ డాట్స్ ఎలా పెట్టుకున్నామో అలాగే రెడ్ చుక్కలు కూడా పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా పౌడర్ రాసిన తర్వాత మనం ఈ తిలకాలు రెండు తెచ్చుకొని మంచిగా ఇలా పెట్టుకోవాలండి. చాలా ఈజీ అండి ఇది. మనం విలేజ్లో, సిటీలో అయితే మనకు అన్నీ దొరుకుతాయండి. ఒక్కొక్కసారి విలేజ్లో ఏంటంటే మనకు అన్నీ అవైలబుల్ ఉండవు. తిలకం అయితే ఎక్కడైనా దొరుకుతుంది, కానీ మనం ఈ డెకరేషన్ చేసేవన్నీ దొరకవు కదండి పిల్లలకి. సో అలాంటప్పుడు మనం ఏంటంటే ఈజీగా హ్యాండ్స్కి ఏమన్నా రాఖీలు ఉంటాయి కదా, పువ్వు రాఖీలు ఇలాంటివి కట్టుకోవచ్చు.
మెడలో కూడా మంచిగా ఏమన్నా రాఖీలే పెద్దవి ఉంటాయి కదా, అవి థ్రెడ్స్కి కట్టేసి అట్లా సింపుల్గా కూడా మనకి ఇంట్లో నగలు ఉంటాయి కదండి పెద్దవాళ్ళవి, అవి వీటి ప్లేస్లో ఏంటంటే అవైనా వేసుకోవచ్చు అనమాట. రాఖీ పువ్వు రాఖీలేమో చేతులకు కట్టొచ్చు, మెడలో ఏమన్నా పెద్దవాళ్ళు ఏమన్నా చైన్స్ ఇట్లా దండలు ఉంటాయి కదా, అవి వడ్రానం లాగా పెట్టేసి మెడలో ఏమన్నా ఆ చైను అలాంటివి వేసుకోవచ్చండి. చెవులకు కూడా కమ్మలు అవైలబుల్ లేవు అంటే తిలకాన్ని మనం కమ్మల్లాగా పెట్టొచ్చండి. ఇవి విలేజ్లో అయితే, మా ఊర్లో అయితే దొరకవండి, సిటీలోనే దొరుకుతాయి మేబీ నాకు తెలిసి. అవైలబుల్ ఉన్న వాళ్ళైతే ఓకే, దొరకని వాళ్ళైతే అలా మనం ఉన్న వాటిల్లోనే అడ్జస్ట్ చేసుకొని పిల్లల్ని చక్కగా రెడీ చేసుకోవచ్చండి. ఇక్కడంటే మనకి షాప్లో అన్నీ దొరుకుతాయి కాబట్టి ఇలా మనం రకరకాలుగా కృష్ణుడికి రెడీ చేసే ఐటమ్స్ అంటే మనకి ఎక్కడైనా అవైలబుల్గానే ఉంటాయి ఫ్యాన్సీ స్టోర్లో. సో ఇవి నేనేంటంటే మీరు తమ్నైల్లో చూసుంటారు ఆల్రెడీ, నేను మా బాబు మంత్స్ బాబు అప్పటి వన్ ఇయర్ బాబు అప్పటి నుంచి నేను ఇవే ఐటమ్స్ అండి. ఒకసారి మనం తెచ్చుకున్నామంటే అవి మనకి ఇప్పుడు మా బాబుకి సిక్స్ ఇయర్స్, టెన్ ఇయర్స్ వరకు కూడా అలాగే ఉండిపోతాయి మన ఇంట్లో. అప్పటి వరకు చేయమనుకోండి, కృష్ణుడిలాగా చిన్న ఏజ్లోనే చేస్తాం కదా మేబీ. సో మనకి ఒకసారి మనం తెచ్చుకున్నాము అంటే అవి మనకి చాలా ఇయర్స్ వస్తాయండి. చూశారు కదా, ఫైనల్గా నేనైతే తెచ్చుకున్న ఐటమ్స్ అన్నిటినీ ఇలా మా పెద్ద బాబు చిన్న బాబు ఇద్దరి కలిపి చిన్న ఆయనకే రెడీ చేశానండి. తను హైట్ వచ్చేసాడు కదా బాగా, సో మేడం వాళ్ళు ఒప్పుకోలేదు, వాళ్ళకి వద్దు చిన్న క్లాస్ వాళ్ళని రెడీ చేయమని చెప్పారనమాట. సో ఇలా ఫైనల్గా అయితే రెడీ చేశానండి. ఫ్లూటు ఫ్లూట్ కూడా మనకి ఫ్యాన్సీ స్టోర్లో అవైలబులే ఉంటుందండి. మనం అవి కొంటాం కదా ఆ డెకరేషన్ ఐటమ్స్ అన్నీ, ఆ దండ అవన్నీ, వాటితో పాటే మనకి ఫ్లూట్ కూడా వస్తుంది. చూసారు కదా, నేనైతే ఇలా పల్స్ ముత్యాలు ఉండి తెచ్చుకున్నానండి. అవి బాగా కొంచెం అట్రాక్టివ్గా బాగుంటాయి పిల్లలకి కలగా ఫేస్ మీద. చూసారు కదండి, ఇలా అయితే ఫైనల్గా మేమైతే స్కూల్ దగ్గరికి వెళ్ళిపోయాము. స్కూల్లో అయితే ఇలా గోపికలతో కలిసి మా బాబు మంచిగా పర్ఫామ్ చేశాడండి. అలాగే ఉట్టి కూడా కొట్టాడు. చూసారు కదా, వీడియో మీకు నచ్చుంటే please do like, share and subscribe. Thank you.